Hi viewers, welcome to our channel. So C M Revanth Reddy గారికి సుప్రీంకోర్టు నుండి ఓటుకు నోటు కేసులో అయితే నోటీసులు రావడం జరిగింది. మరి నోటీసులు ఎందుకు ఇచ్చారు, సో మరి ఏం జరగబోతుంది, సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మరి చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి నోటీసులు రావడం జరిగింది సార్. మరి అది ఓటుకు నోటు కేసులో మరి ఏం జరగబోతుంది అంటారు, ఎందుకు ఈ నోటీసులు ఇచ్చింది సార్?
అంటే ఓటుకు నోటు వ్యవహారములో అప్పుడు మనం చూసాం, అది ఒక క్లిప్ వీడియో కూడా బయటకు వచ్చింది.
అవును
బట్ అది ఆయనకి బాగా సన్నిహితులే, ఆయన ఆ పేరు కూడా అప్పుడు ప్రస్తావించాడు ఎవరనేది. అతను కూడా ఒక మాజీ మంత్రి ఒకప్పుడు బీఆర్ఎస్లో. సో ఆ వ్యవహారం ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకో మాజీ మంత్రి దీని మీద సుప్రీంకోర్టుకి దాఖలు చేయడము, సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. బట్ చట్టం దృష్టిలో ఎవరైనా ఒకటే. ఆ నో ఓటుకు నోటు వ్యవహారంలో బెయిల్ మీద బయటకు వచ్చారు. మన దగ్గర అలవాటేగా వాయిదాల మీద వాయిదాలు నడుస్తూనే ఉంటాయి. కొన్ని కొన్ని కేసులు అయితే వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా తీర్పులు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రాజీవ్ గాంధీ గారికి కానీ, అలాగే జయలలిత గారు తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి, ఆవిడ విషయంలో కూడా ఇట్లా వాళ్ళు చనిపోయాక కూడా కొన్ని కొన్ని తీర్పులు రావడం మనం గమనించాం. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ ఓటుకు నోటు వ్యవహారం అప్పట్లో చాలా సీరియస్ ఇష్యూ అవ్వడం, అది దానికి సంబంధించిన వాయిస్ లీకేజ్లు కూడా బయటికి రావడం జరిగింది. జనరల్గా ఈ పార్టీల సిఫార్సులు, ఫిరాయింపులు, సారీ సిఫార్సు కాదు, ఫిరాయింపుల చట్టం అనేది ఉంటుంది. ఒక పార్టీని ఇంకో పార్టీకి వెళ్ళడము, ఒక పార్టీ నాయకుల్ని సరిపోతే ఇంకో పార్టీని ఆహ్వానించి తీసుకురావడం, బయటికి ఆహ్వానించి తీసుకురావడం ఉంటుంది. లోపల బ్రాకెట్లో కొనుక్కున్నారనే అర్థం, అంతే కదా. ఎవరు ఎందుకు ఊరికి ఎందుకు వస్తారు? మొన్నటికి మొన్న ఛత్తీస్గఢ్దా ఏది ప్రభుత్వం సంబంధించి ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా ఇక్కడ హైదరాబాద్ కదా దాచిపెట్టారు.
అవును, జార్ఖండ్.
ఎక్కడి నుంచి? సారీ, జార్ఖండ్ది, బీహార్ బీహార్ జార్ఖండ్ది. సో ఎక్కడ జార్ఖండ్, ఎక్కడ హైదరాబాద్ కదా. దాన్ని మళ్ళీ ఇక్కడ నుంచి బస్సుల్లో తరలించి ఇక్కడే సేఫ్గా పెట్టడం జరిగింది. సో అవన్నీ ఏంటి, ఒక విధంగా రాజకీయంగా లబ్ధి కోసం, వీళ్ళు వేరే వాళ్ళకు అమ్ముడుపోకుండా ఉండడం కోసం తీసుకొచ్చి దాచిపెట్టడం అనేది ఒక ఆనవాయితీ. మొన్నటికి మొన్న తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని ప్రకటించక ముందు కూడా కొంతమంది ఎమ్మెల్యేలని దాచిపెట్టారు. మిగతా వాళ్ళు కానీ మిగతా వేరే పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష వాళ్ళు వీళ్ళని కొనేసే ఛాన్సెస్ ఉన్నాయనే నేపథ్యంలో ఇటువంటి వార్తలు కూడా విన్నాం.
సో అలాగే ఓటుకు నోటు కూడా అటువంటిదే ఒక విధంగా కదా. మీరు మాకు అసెంబ్లీలో బల నిరూపణకి మాకు ఓటు వేయండి, మీరు ఇది తీసుకోండి, లేదా లోక్సభలో బల నిరూపణకి మాకు సపోర్ట్గా మాకు ఓటు వేయండి, మీరు ఈ బ్యాగ్ తీసుకోండి అనే దాని మీద అది కూడా ఓటే అంతే కదా. సో ఆ ఓటుకు నోటు వ్యవహారం రేవంత్ రెడ్డి గారిని ఇంకా వెంటాడుతూనే ఉంది. అది ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎవరైనా ఎదుర్కోవాల్సిందే, తప్పదు. సో మన మాజీ మంత్రి జగదీష్ గారు వేశారు కాబట్టి అది ఇప్పుడు మన రాష్ట్ర కోర్టులోనే ఉంది. ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడ ఈయన ముఖ్యమంత్రి కాబట్టి ఏమైనా ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి దాన్ని ఆయనకు అనుకూలంగా మార్చుకోవచ్చు అనుకునే కొంతమంది భ్రమపడుతుంటారు. అంటే కోర్టులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని ఈ మధ్యకాలంలో కొన్ని వార్తల్లో వింటున్నాం. దాంట్లో వాస్తవం ఎంత ఉందో మనకు తెలియదు, కానీ దానికోసం మార్చాలని కూడా అంటున్నారు. ఇంతకుముందు ఆంధ్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా ఆంధ్ర హైదరాబాద్లో కోర్టు వ్యవహారం ఉంటే హైకోర్టులో ఉంటే ఇక్కడ ఈయన ఒకప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో సాన్నిహిత్యం ఉన్న సంబంధం ఉన్న నేపథ్యంలో ఈయన కూడా కోర్టులు ప్రభావితం చేసే అంశం ఉంది. అందుకే ఈయన పదేళ్ళుగా కూడా బెయిల్ మీదే ఉన్నాడు. ఈయన్ని పక్క రాష్ట్రం తమిళనాడుకు కానీ లేదా అటువైపు కర్ణాటక కానీ మహారాష్ట్రకు కానీ మార్చండి అని కూడా రఘురామకృష్ణరాజు గారు ఒక లేఖ రాశారు అప్పట్లో.
అవును.
సో ఇప్పుడు కూడా జగదీష్ రెడ్డి గారు ఇక్కడ ఉంటే ముఖ్యమంత్రి ఈయనే కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్సెస్ ఉంటాయని పక్క కోర్టుకి మా పక్క రాష్ట్రాల కోర్టుకి మార్చమని పెట్టచ్చు. సో దాన్ని సుప్రీంకోర్టు విచారణలోకి తీసుకుంటుంది మధ్యంతర ఉత్తర్వుల కింద. అంటే కొన్ని ఇంపార్టెంట్ వాటికి దాఖలు చేసినప్పుడు highly influenced supreme court lawyer ద్వారా అది దాఖలు చేస్తే, ఆ పిల్ దాఖలు చేసినప్పుడు మధ్యంతర ఉత్తర్వుల కింద దాన్ని కేసుని టేకప్ చేసి కోర్టు తీర్పు ఇవ్వడం జరుగుతుంది. తీర్పు అంటే ఇదే ఈ నిర్ణయం వాళ్ళు ఓకే నాలుగు వారాల గడువు, ఈ నాలుగు వారాల గడువులో వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, లేదా ఎక్స్ప్లెనేషన్ సరిగా సబబుగా అనిపించకపోని ఎడల వీళ్ళు వేరే పక్క రాష్ట్రంకి ఎక్కడ తక్కువగా ఉన్నాయి, ఎక్కడ అవకాశం ఉంది, ఎక్కడ వెసులుబాటు, వీళ్ళకి ఏ కంఫర్ట్గా ఉంటుంది, ఆ అక్యూజ్డ్ are victim ఎవరైనా ఎవరైతే దాని బాధితులు ఉంటారో వాళ్ళు వెళ్ళగలరా లేదా, వాళ్ళు బాధ్యతగా నిర్వహిస్తున్న పదవి మీద కూడా డిపెండ్ అయ్యి వ్యవహరించి తీర్పు అనేది ఇస్తారు. ఊరికే ఒకరికి ఫేవర్గా ఇచ్చేయడం ఉండదు, ఒకటికి పదిసార్లు ఆలోచించి. అందుకే వాయిదాలు ఇచ్చే అంశం కూడా అందుకే ఒక పది మంది ముద్దాయిలు తప్పించుకోవచ్చు కానీ ఒక నిరపరాధి మాత్రం శిక్ష పడకూడదు అనేది మన ఇండియన్ పీనల్ కోర్టు బలంగా నమ్ముతుంది ఆ సిద్ధాంతాన్ని. కాబట్టి మ్యాక్సిమం వాయిదా ఇవ్వడానికి చూస్తారు. ఎవరి వైపు తప్పు ఉంది, ఎవరి వైపు ఒప్పు ఉంది అనే దాని మీద బాగా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. పాత కేసులన్నీ తిరగదోడతారు. మీరు ఏ లాయర్ గారి దగ్గర కానీ రిటైర్డ్ జడ్జిలు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళ వార్డ్రోబ్లో బట్టల కన్నా పుస్తకాలు ఎక్కువ ఉంటాయి వస్తువుల కన్నా. ఎందుకంటే ఒక్కొక్కటి ఇంత పేజీలు ఉంటుంది, ఐదు వందల పేజీలు వెయ్యి పేజీలతో. అవి ఏంటంటే పలానా లక్నో కోర్టు లేదా మద్రాస్ కోర్టు, ముంబై కోర్టు పలానా సంవత్సరం పలానా ముఖ్యమంత్రికి ఇలాంటి విషయంలో ఎటువంటి తీర్పు ఇచ్చింది, దాన్ని ఎందుకు వాయిదా వేసింది, అది ఎప్పుడు మళ్ళీ తీర్పుగా ఇచ్చింది, తీర్పు ఇచ్చినప్పుడు ఎవరికి ఫేవర్గా ఇచ్చింది, ఎటువంటి షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది, ఎటువంటి షరతులతో నిర్ణ షరతులతో కూడిన తీర్పు ఇచ్చింది, ఓకేనా, దాన్ని జరిమానాగా విధించిందా లేదా శిక్షగా విధించిందా అని ఉంటుంది. అందుకు అవన్నీ స్టడీ చేసి దాని ప్రకారం అనేది జడ్జిలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇస్తారు కాబట్టి ఇచ్చారు కాబట్టి నాలుగు వారాల గడువు ఇస్తారు. ఈలోగా వీళ్ళు ప్రిపేర్ అవ్వాలి. అటుపక్క ఎవరైతే revanth reddy గారు దాన్ని ఎదుర్కొంటున్నారో ఆరోపణ, దాన్ని కూడా ఆయన నిరూపించుకోగలగాలి. అది ఎంతవరకు వాస్తవం, నిజమేనా కాదా, ఎవరైనా అలా మ్యానిపులేట్ చేశారా, లేదంటే ఊరికే ఆయన అలా ఇరికించారా, లేకపోతే నిజంగానే ఈయన ఎవరో చెప్పడం వల్ల వెళ్ళి ఆ ఓటుకు నోటు వ్యవహారం బేరం కుదుర్చుకున్నాడా, అన్ని యాంగిల్లోనూ దానికి తగ్గట్టు విట్నెస్లు, ప్రూఫ్స్, సాక్ష్యాధారాలు అన్నీ సేకరించి ఒకటికి రెండుసార్లు పరిశీలి ఆ తీర్పు ఇచ్చే ముందు కూడా రిజర్వ్లో పెడతారు. ఒకవేళ ఆ రోజుకి అరే క్లారిటీ తప్పు చేసిందని ప్రూవ్ అయినా కూడా వెంటనే తీర్పు ఇచ్చారు. తప్పు జరిగింది ఓకే, అక్కడ వ్యక్తి ఎవరు, బాధ్యత గల పదవుల్లో ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు. ఒక రాష్ట్ర భవిష్యత్తుని, రాష్ట్ర రాజకీయాల్ని, రాష్ట్ర ప్రజల మనుగడని శాసించే వ్యక్తి ముఖ్యమంత్రి కదా. మరి అలాంటప్పుడు ఎంత కీలకంగా నిర్ణయం ఉండాలి. దీనివల్ల ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడంటే ఎంతోమంది ఓటర్లు ఎన్నుకుంటే, లక్షల మంది ఓటర్లు, కోట్ల మంది ఓటర్లు ఎన్నుకుంటే ఆయన స్థానంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళలో ఏ ఒక్క ఈయనకి ఇలాగ శిక్ష ఒకవేళ విధించినా, తీర్పు ఆయనకి వ్యతిరేకంగా ఇచ్చినా కొంతమంది మనోభావాలు దెబ్బతిని అల్లర్లుగా మారే అవకాశం కూడా ఉంటుంది కదా.
అవును.
శాంతి భద్రతలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అర్థమవుతుందా? ఇన్ని ఇన్ని యాంగిల్లో కూడా ఆలోచిస్తారు, ఆలోచించి చేస్తారు. చూద్దాం మరి బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ మంత్రి చేశారు కాబట్టి అది revanth reddy గారికి ఒక విధంగా సవాలే. ఎందుకంటే రేపు లోక్సభ ఎన్నికలు కూడా రానున్నాయి. ఇప్పుడు ఇది నిరూపించుకోగలిగితే రేపు లోక్సభ ఎన్నికల్లో కూడా ఆయనకి తిరుగులేని జెండా ఎగరేస్తాడు ఆయన. ఒక విధంగా ఆయనకు ఒక ఛాలెంజ్, టాస్క్. చూద్దాం, let we see. ఆయన ఆ సాక్ష్యాధారాలు మనం కూడా అప్పుడు క్లిప్ వీడియో క్లిప్పింగ్స్ కూడా కొన్ని చూసాం సోషల్ మీడియాలో గట్రా. అలా చూసినప్పుడు కూడా ఓకే ఈయన ఇట్లా ఈ వీడియో వచ్చింది, ఇది అంటే ఎంతకీ వీడియో అయితే వచ్చింది కానీ వాయిస్ క్లారిటీ లేదు, ఏ అంశం మీద మాట్లాడుతున్నారు అనేది కొంత అంత ఇది లేదు. చూద్దాం మరి అది ఆయన ఎంతవరకు నిరూపించుకోగలుగుతారో ఆయన దాని నిజాయితీని కానీ.